B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం ఇటీవల బుచ్చి మండలంలోని గుడ్ల దుకాణంలో దొంగతనం జరిగింది. పక్క షాపు వారిపై అనుమానం ఉండడంతో షాప్ యజమాని దొరసానమ్మ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు విచారణ చేపడుతున్న సమయంలో శుక్రవారం రాత్రి దుకాణం మూసి ఇంటికి వెళ్తున్న సమయంలో గుర్తు తెలియని దుండగులు తనపై దాడి చేశారని తెలిపారు. వారే తనపై దాడి చేశారని అనుమానం ఉందని, తన కుటుంబానికి ప్రాణహాని ఉందని అధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరారు.
నా పేరు దొరసానమ్మ. మా షాప్లో గత కొన్ని సంవత్సరాలుగా డబ్బులు పోతూ ఉన్నాయి. అది పక్క షాప్ వాళ్ళు తీశారని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చున్నాము. ఈ కేసు ఫిర్యాదు దర్యాప్తు చేస్తున్న సమయంలో నిన్న రాత్రి షాప్ మూసి ఇంటికి వెళ్ళే సమయంలో కూరగాయల మార్కెట్ వీధిలో నా మీద దాడి జరిగింది. దాడి జరిగి నేను హాస్పిటల్లో వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. నా పైన వాళ్ళే దాడి చేశారని నాకు అనుమానంగా ఉంది. దయచేసి పై అధికారులు స్పందించి నాకు నా పిల్లలకి ప్రాణహాని ఉంది, కొంచెం దర్యాప్తు చేసి మాకు రక్షణ కల్పించాల్సిందిగా కోరుచున్నాను.
Yeah.